డాక్టర్పల్లి వారు ఈ జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్.
రైకి రా, రానివాడు. బా చెప్పద్దు.
పదహారవ జత అయినటువంటి జీసస్ ఆశీస్సులతో ఏటూరి హరిబాబు గారు, మోడమీదపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదిహేడు బయలుదేరండి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గౌరవనీయులు నాగరాజు రెడ్డి గారు, నందిపాడు వాస్తవ్యులు, పదహైదు వేల రూపాయలు వెచ్చించి శాల్వాలు పోయిన వారం ఈ వారం ఎక్స్ కరెంట్ లైన్ మ్యాన్ గారు గౌరవనీయులు నాగరాజు రెడ్డి గారు నందిపాడు నందిపాడు వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
వెనకేసుకో వెనకేసుకో వెనకేసుకో.
ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. పదిహేడు బయలుదేరి రావాలి. పద్దెనిమిది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి భవనశ్రీ గారు, కదర్ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత రెడీ కావాలి.
ఏటూరు హరిబాబు గారు, మోడమీదపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎరగరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయిపల్లి వారి జత బయలుదేరి రావాలి ఇంకా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సెకండ్ సిమ్ కొత్తది కదా, ఆ సెల్ ఈ సెల్ ఆపరేటింగ్ ఒకటేనా?
చేస్తాం కదా
ఆ సెల్లో ఏం జిమెయిల్ జిమెయిల్ వాట్సాప్ లేదా పెద్ద దీంట్లో జీమెయిల్ అదేనా?
దాంట్లో అది
సేమ్ వాట్సాప్
సేమ్ రెండు ఒకటి, నెంబర్ వేరే వాట్సాప్ వరకు అయితే. ఇంకా మెయిల్ గీలు వైట్ స్టూడియో యూట్యూబ్ అంతా ఒకటి.
అన్నీ ఒకటే.
ఇరవైవ జత వరకు కూడా మంచి పోటీనిస్తాయి జతలు. ఈ వేళ ఇరవై జతలు కూడా పోటీనే. కెంపు కేక.
సీనియర్ అయిపోయింది కదా నా పందెము. ఎస్ఎస్ఆర్ బుల్స్ ఫస్ట్ పన్నెండు ఫస్ట్ కుర్రా వెంకటేష్ యాదవ్, మళ్ళీ మార్ మళ్ళీ మారుతుంది అంతా జస్ట్ ఇరవై అడుగులే తేడా. మళ్ళీ బీరం బుల్స్, మళ్ళీ పెరుమల శ్రీకృష్ణ యాదవ్, థర్డ్ చేత గురెడ్డి, కుమార్ లైవ్ విన్నింగ్ బుల్స్ రాంపూర్ రాసే ఓ
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ పెద్దెల్లనూరు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయిపల్లి.
వెనకేసుకో వెనకేసుకో.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మీరిద్దరు ఎందుకు రాడు? ఎత్తి బయట వస్తా, లైన్ బయట వస్తే చూడు, అవకాశం నిలబడుకొని. ఐదు నిమిషాల సమయం. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదిహేడు రెడీ అవుతున్నాయి, పద్దెనిమిది రెడీ చేసుకోవాలి, పంతొమ్మిది ఇరవై లేట్ చేయొద్దు. అబ్బా తుక్కు తుక్కుగా పడుతుంది. నాలుగు నిమిషాల సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఆరు సిక్స్లు వన్ ఇప్పుడు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆ మంటెక్కింది పొంగ కేక. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి అందుబాటులో లేవు ఈ జత. కర్రదానిస్తున్నాడు అన్నా. అనంతరం అన్నా, ఒక్క నిమిషం ఉంది సమయం. సమయం టేప్ టేప్ కూడా వేయండి.
నా టేబుల్ ఇసుకోనా?
ముప్పై సెకండ్లు సమయం. మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. టేప్ ఎవరికడ పది సెకండ్లు.
పదహారవ జత అయినటువంటి జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మోడమీదపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదవ రౌండ్లో నూట తొంభై ఎనిమిది అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి.